నగరంలో ఉదయం ఏడు గంటల్లోపే మెయిన్ రోడ్ల స్వీపింగ్ పూర్తి కావాలని, ఏడు తర్వాత ఇంటింటి చెత్త సేకరణ జరగాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ప్రజారోగ్య అధికారులను ఆదేశించారు. Sangadigunta, Kakani road, Vasavi Nagar, Sainagar, bus stand, Nandivelugu road తదితర ప్రాంతాల్లో కమిషనర్ పర్యటించి పారిశుద్ధ్య అభివృద్ధి పనులను పరిశీలించి సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ఉదయం ఏడు గంటల తర్వాత ట్రాఫిక్ పెరుగుతుందని, కనుక ఆ సమయంలోపే మెయిన్ రోడ్ల శుభ్రం పూర్తయ్యేలా కార్యదర్శులు, ఇన్స్పెక్టర్లు బాధ్యతలు తీసుకోవాలన్నారు. ప్రజారోగ్య కార్మికులు ఇంటింటి చెత్త సేకరణకు వెళ్లినప్పుడు తప్పనిసరిగా తడి పొడిగా వేరుగా ఇవ్వాలని గృహస్థులకు తెలియచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొని ప్రసంగించారు.
మొన్న వన్ ఇయర్ బ్యాక్ ట్యాంక్ సార్, మళ్ళీ రీకాల్ పెట్టించాం మొన్న కూడా ఏదో.
ఏం ఏం పెట్టారు?
డ్రైన్స్.
డ్రైన్స్ పెట్టారా? డ్రైన్స్ అంటే అది ఎన్నో లైన్ అది?
అది వాసునగర్.
అది బీఫామ్ సార్.
అదంతా అక్కడ వరకు అంతా ఆ సిమెంట్ రోడ్డు వరకు బీఫామ్ సార్. ఇటు నుంచి ఇదంతా ఇది సాయినగర్ సార్, అది వాసవి నగర్ సార్.
మళ్ళీ రీటెండర్స్ పెట్టారా?
మా పెట్టాం సార్, మా ఏరియా.
మళ్ళీ ఎవరు? ఇది వాటర్.
ఫైన్లు ఓకేనా? నేను ఎవరికి చెప్పలే, నీకే చెప్పా. ఎందుకంటే నీదే కదా సబ్జెక్టు. సబ్జెక్ట్ ఎవరికైతే వాళ్ళ చెబుతూ ఉంటాను నేను.
ఇదే కదా బౌండరీ.
కాలువ కట్ట కాలువ.
ఆ ఇల్లు కదా, స్ట్రక్చర్ పోతుంది కదా. కాలువ పెట్టాలంటే స్ట్రక్చర్.
నుంచి కట్టడం లేదు. పైపు ఉన్నదని పైపు ద్వారా ఈ పైపు బ్లాక్ దూరం ఉంది. పైపు.
పైపు.